హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel creative home maker. అందరూ తమ్నైల్ చూసే ఉంటారు, అందరికీ ఒక ఐడియా వచ్చే ఉంటుంది. మరి దోశలు అంటే ఇష్టం లేదు అనేవాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు అనుకుంటాను నేను. కొంతమంది అయితే డైలీ దోశలు వేసి పెడితే తినేవాళ్ళు కూడా ఉంటారు. సో ఆ తినే దోశలే కొంచెం హెల్తీగా తింటే బాగుంటుంది కదా. సో ఇవాళ మనం చూడబోయే దోశలు ఓట్స్తో హెల్తీగా క్రిస్పీగా దోశలు అనమాట. సో మరి వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను చూపిస్తున్నవి ఓట్స్ అండి. ఇక్కడ నేను మామూలు ఓట్సే తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం మందంగా ఉంటే చూడండి, అవైనా తీసుకోవచ్చు. సో ఇక్కడ నేను రెండు కప్పులతో ఓట్స్ తీసుకున్నాక ఒక కప్పు నిండుగా మినప్పప్పు శనగపప్పు కలిపి తీసుకుంటున్నాను. అంటే శనగపప్పు ఒక పావు కప్పు అయితే సరిపోతుంది, మిగతా ముక్కాలు వంతు మినప్పప్పు తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా తీసుకున్నాక మనము కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. మనం మామూలు దోశలకు వేసుకున్నట్టే కొద్దిగా ఒక స్పూన్ మెంతులు వేసుకొని ముందుగా దీన్ని బాగా కడుక్కోవాలి. ఓట్స్ని కడగడం ఇష్టం లేని వాళ్ళైతే మినప్పప్పును మాత్రమే కడిగి తర్వాత ఓట్స్ వేసి నానబెట్టుకోవచ్చు అనమాట. నేనైతే వేసేసాను, ఓట్స్ కూడా కడుక్కుంటున్నాను. సో ఓట్స్లో కొంచెం స్టార్చ్ ఉంటుంది కదా, కడగడం కొంతమందికి ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు డైరెక్ట్గా నానబెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇవి నేను దాదాపుగా సిక్స్ అవర్స్ నానబెట్టానండి. సిక్స్ అవర్స్ తర్వాత మనకి ఇలా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు ఆ నీళ్ళని వేస్ట్ చేయకుండా ఇంకా డైరెక్ట్గా mixi వేసేసుకుందాము. mixi జార్లోకి కొద్ది కొద్దిగా తీసుకొని ఓట్స్ మినప్పప్పు రెండు కలుపుకొని mixi చేసుకుంటున్నానండి. మనం పిండిని కూడా ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. grinder ఉన్న వాళ్ళు grinder లో కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే మిక్సీలోనే వేశాను. చూసారు కదా, పిండి ముందుగా ఎక్కువ పల్చగా చేసుకోకుండా కొంచెం గట్టిగానే mixi చేసుకోవాలి. మనం దోశలు వేసుకునేటప్పుడు కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా రెండు వాయిలుగా నేను పిండిని రుబ్బుకున్నాను. ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపి మనము మూత పెట్టుకొని రాత్రంతా పులియనివ్వాలండి. సో పిండి ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ చేత్తో కలిపితేనే పిండి బాగా పులుస్తుంది. మీరు గమనించండి, మనం గరిటెతో కలిపి పెడితే పిండి అంతగా పొంగదండి. సో పిండి బాగా పులిస్తేనే కదా మనకు దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ కూడా అందుతాయి. సో చూసారు కదా, తర్వాత రోజు మార్నింగ్ చూపిస్తున్నాను నేను, పిండి చక్కగా పొంగింది, చూస్తున్నారు కదా. ఈ రకంగా పిండి బాగా పొంగిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
సో రాత్రంతా పులియబెడితేనే ఇలా పొంగుతుందండి. అప్పటికప్పుడు వేసుకుంటే దోశలు ఏం బాగోవు అనమాట. ఇప్పుడు మనము రుచికి తగినంతగా ఉప్పు అలాగే వాటర్ కూడా వేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సోడా పొడి కానీ ఇంకా ఏమీ వేయట్లేదండి. పిండి బాగా పొంగింది కాబట్టి సోడా పొడి కూడా అవసరం లేదు. చూసారు కదా, పిండిని మీకు దోశలకు ఎలా అయితే కుదురుతుందో ఆ వీలును బట్టి మీరు వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా వేసుకునే దోశల్లాగానే దోశలు వేసుకోవటమేనండి. పెనం పైన కొద్దిగా నీళ్లు చల్లి శుభ్రంగా తుడిసేసిన తర్వాత ఇలా దోశలు వేసుకోవాలి. సో మనం వేసుకునే దోశలు రెగ్యులర్గా వేసుకునే దోశలు ఎలా అయితే స్ప్రెడ్ చేసుకుంటామో అలాగే స్ప్రెడ్ అవుతాయి, ఇంకా చక్కగా కూడా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఇలా పెన్నం నిండుగా దోశను స్ప్రెడ్ చేసుకోవడమే. క్రిస్పీగా చాలా పలుచగా మనకు రెగ్యులర్ దోశలు కంటే కూడా ఇంకా బాగా వస్తాయన్నమాట. పైనుంచి కొద్దిగా ఆయిల్ కానీ అలాగే నెయ్యి కానీ వేసుకొని దోశల్ని రెండు వైపులా కాల్చుకోవడమే. చూసారు కదా, కలర్ కూడా మామూలు దోశల కంటే కూడా మంచి కలర్లో వస్తాయండి. ఇంకా మనం దీంట్లో కలర్ కోసము ఎటువంటి షుగర్ కానీ ఏమి కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే mixi వేసుకునేటప్పుడు అటుకులు కానీ కొంతమంది మరమరాలు కానీ వేస్తుంటారు కదా, అవన్నీ ఏం అవసరం లేదండి. జస్ట్ డైరెక్ట్గా ఓట్స్ మినపప్పు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను masaladosa వేస్తున్నానండి. కొద్దిగా ఉల్లిపాయలు అలాగే టమాటో ఉప్పు కారం వేసుకొని ఎర్రకారం ప్రిపేర్ చేసుకున్నాను. ఈ దోశ మొత్తానికి ఎర్రకారం స్ప్రెడ్ చేసి తర్వాత పైనుంచి పుట్నాల పొడి చల్లుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇలా masaladosa వేసుకుంటే. ఇంకా పక్కన చట్నీ ఏమి అవసరం లేకుండా డైరెక్ట్గా ఇలా ఉత్తిగానే దోశలు తినేయచ్చు అనమాట. సో మరి చూసారు కదా, అంతేనండి ఇవాళ వీడియో. హెల్తీగా క్రిస్పీగా టేస్టీగా oatsdosa మనం తయారు చేసుకున్నాము. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.